Yes, this is Doctor R S S. So ముందుగా మందు సంచుల తయారీకి పాలిథిన్ కవర్, then రంధ్రం చేయడానికి నీడిల్స్, then water, so కొలవడానికి measuring jar, then chlorpyrifos seventy five percent W G తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. సో పాలిథిన్ కవర్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులోకి రెండు నుంచి నాలుగు గ్రాముల క్లోరోఫైరిఫాస్ పౌడర్ను యాడ్ చేయాలి. ఇది వాటర్లో బాగా కరిగేలా చూసుకోవాలి. అందుకే ప్లాస్టిక్ స్పూన్ సహాయంతో కానీ లేదా కర్ర సహాయంతో కానీ ఈ పౌడర్ వాటర్లో కంప్లీట్గా మెల్ట్ అయ్యేటట్లు చూసుకోవాలి. Then మందుతో నింపిన కవర్లను గట్టిగా కట్టి ఇనుప కడ్డీతో కొక్కెంలా చేసుకోవాలి. ఎందుకంటే కొమ్మలకు తగిలించడానికి సులువుగా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా ఈ మందు సంచులకు కొక్కెంలను రెడీ చేసుకోవాలి. Then ఎక్కడైతే కొమ్మలను కత్తిరించిందో ఖచ్చితంగా ఆ కొమ్మ సుడిలో మందు పడేటట్లు కొక్కెం సహాయంతో తగిలించుకోవాలి. సో ఇక్కడ చూపించినట్లు కరెక్ట్ పొజిషన్లో ఈ కొక్కెం సహాయంతో మందు సంచులు తగిలించుకోవాలి. సో కరెక్ట్ పొజిషన్లో తగిలించిన తర్వాత ఏదైతే మనం ముందుగా చెప్పిన నీడిల్ సహాయంతో ఖచ్చితంగా ఒకటి లేదా రెండు రంధ్రాలు ఒకటి లేదా రెండు రంధ్రాలు చేసుకోవాలి. సో ఇప్పుడు మందు సంచిలోని మెడిసిన్ అనేది డ్రాప్ బై డ్రాప్ ఖచ్చితంగా కొమ్ము పురుగు ఉన్న నివాస ప్రాంతంలో పడుతుంది. సో ఈ విధానం ద్వారా ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మెడిసిన్ మొక్కకు నిదానంగా సమర్థవంతంగా అందుతుంది. ముఖ్యంగా మెడిసిన్ వృధా కాదు. Then medicine మొక్క వేరు వరకు చేరి వేరును కొట్టే పురుగును కూడా చంపుతుంది. Then medicine నిదానంగా ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి కొమ్ము పురుగు ఏదో ఒక సమయంలో ఆ మందు బారిన పడి ఖచ్చితంగా చనిపోయే అవకాశం ఉంది. ఇంకా వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కొమ్ము పురుగు రాత్రి వేళలో యాక్టివ్గా ఫీడింగ్ చేస్తుంది కాబట్టి ఈ నైట్ టైం వరకు ఈ మెడిసిన్ డ్రాప్ బై డ్రాప్ పడుతుంది కాబట్టి ఈ కొమ్ము పురుగు ఖచ్చితంగా మెడిసిన్ను కాంటాక్ట్ కావడం, హండ్రెడ్ పర్సెంట్ చనిపోవడం అనేది జరుగుతుంది. సో పాత పద్ధతిలో ఏం చేసేవారంటే ఒక పొడవాటి కడ్డీని తీసుకొని పురుగు ఎక్కడైతే రంధ్రం చేసిందో అందులో గుచ్చి ఆ పురుగును చంపుతారు. దీనివల్ల చెట్టు దెబ్బతినే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొమ్ము పురుగు బారిన పడకుండా తోటలో ప్రాపర్ శానిటేషన్ అనేది చేయాలి. అంటే ఏవైతే కొట్టి పడేసిన కొమ్మలను ఆ చెట్టు కిందనే వేయకుండా చెత్త చెదారం అవన్నీ ఆ చెట్టు కింద లేకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా మేలైన యాజమాన్య పద్ధతులను ఒకటికి రెండు సార్లు పరిశోధన చేసి మనం మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే కొమ్ము పురుగును సమర్థవంతంగా చంపొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో క్లోరోఫైరిఫాస్ టెన్ పర్సెంట్ గ్రాన్యూల్ మరియు ఫర్టేరా గుళికల సహాయంతో ఈ కొమ్ము పురుగును ఏ విధంగా చంపొచ్చో చూద్దాం.